నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మనము ధ్యానం చేద్దాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షే క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. మరి రెండవ వచనాన్ని మనం చూసినప్పుడు, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని చెప్పి సెలవిస్తున్నా. ఎవరికి చెప్తున్నాడు ఈ మాటలు? యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి కుమార్తెలకు, కుమారులకు, భక్తులకు చెప్తూ ఉన్నటువంటి మాట అయి ఉంటూ ఉన్నది. మనం కూడా భక్తిలో ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి జీవించి ముందుకు కొనసాగేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉండాలి. మనకప్పుడు మేలు కలుగుతుంది దేవుని ద్వారా అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించాలి ప్రియులారా. సామెతలు పదిహేడో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. సామెతలు పదిహేడో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలని చూద్దాం. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండు రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. కలహము కలిగినటువంటి ఇంటిలో రుచికరమైనటువంటి భోజన పదార్థాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు అని చెప్పి తెలియపరుస్తున్నది. మనకు మేలు అని అంటే నీతిలో మేలున్నది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. నీతిమంతుడైన యేసయ్యలో నెమ్మది ఉంది అనేటటువంటిది మనం గమనించాలి. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు. ఆయన చేసేటటువంటి మేళ్లను మనం పొందుకోవాలి అని అంటే దేవుని వాక్యాన్ని ఎంబడించే కుమార్తెగా, కుమారునిగా, కుం బిడ్డగా, కొడుకుగా మరి మనమందరము దేవుని ఆధీనంలో మనం ఉండేవారిగా జాగ్రత్త కలిగి, శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, భయం కలిగి, విధేయత కలిగి, ఏ కపటము లేకుండా యథార్థ హృదయంతో దేవుణ్ణి ఆరాధించి కొనియాడేటటువంటి వారిగా మనమందరం ఉండాలని చెప్పి దేవుని వాక్యం కోరుకుంటుంది ప్రియులారా. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. యెహోవా చేతిలో రాజ్య యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాల్వల వలెనున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని దాన్ని త్రిప్పును. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాల్వల వలెనున్నది అని అంటే నీటి కాలువల వలె నున్నది, ఆయన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. దేవుని చిత్తం బట్టి తిప్పుతాడు, ఆ ఉన్న వ్యక్తిని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి తిప్పుతాడు అనేటటువంటి విషయాన్ని. ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికది న్యాయంగానే అగుపడును, యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. మనకు ఏం చేసినా మనకు న్యాయం అనిపిస్తుంది, కానీ యెహోవాకు మాత్రమే, దేవుడైన తండ్రి అయిన దేవునికి మాత్రమే తెలుసు మనం ఏం చేస్తున్నాము అనేది. మనది మనకు మంచిగానే అనిపిస్తుంది ప్రియులారా, కానీ దేవునికి ఏ విధంగా అనిపిస్తుందో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని మేళ్లను మనం పొందే కుమారులుగా, కుమార్తెలుగా, కుటుంబంగా కట్టబడేటటువంటి వారిగా మనం ఉండాలి. దేవుని పనిలో సిగ్గుపడేటటువంటి వారిగా ఉండకూడదు. సిగ్గుపడనక్కర లేని పనివారిగా మనం ఉండాలి. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడేదన్. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. దేవుని యందు పడేటటువంటి ప్రయాసంలో ఎప్పుడు సిగ్గుపడాల్సిన అవసరము లేదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ప్రియులారా. ఆయన మేలులతో మనల్ని తృప్తిపరుస్తాడు. మేలులు మేలులు, ఆయన మేలులతోటి మనల్ని తృప్తిపరుస్తాడు. కాబట్టి దేవుని మాటకు లోబడము దేవుని చిత్తము. ఇరవై మూడు సామెతలు ఇరవై మూడు మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. సామెతలు ఇరవై మూడు, నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి సమక్షమున నున్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతు వైన ఎడల నీ గొంతుకకు కత్తి కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకట్టి ప్రయాస అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కల రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. ఎదుటి వాని మేలు ఓర్వలేని వానితో కలిసి భోజనము చేయకుము, వాని రుచిగల పదార్థముల నాశింపకము. ఎదుటి వాణ్ణి ఓర్వలేనటువంటి వాని దగ్గర నీవు కూర్చొని భోజనము చెయ్యకని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అలాంటి సహవాసం మీరు చేయవద్దని చెప్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము దానిని ధ్యానించుచు. యెహోవా ధర్మశాస్త్రాన్ని మనము ధ్యానించే వారిగా ఉండాలి. కీర్తనలు ఒకటి ఒకటిని ఒకటి ఒకటిని చదువుకుందాం ప్రియులారా. ఒకటి ఒకటిని. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయినదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును.
కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఎదుటి వ్యక్తి అభివృద్ధిని నోచుకొనటువంటి వ్యక్తి దగ్గర మనము భోజనము చెయ్యొద్దు, అట్టి సహవాసం చెయ్యొద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నది. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ప్రతి వా ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారం లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుందురు, తామే శిక్ష తెచ్చుకొందురు. కాబట్టి శిక్ష తెచ్చుకోకూడదు అని అంటే మనం ఏం చేయాలి? లోబడాలి, దేవుని మాటకు లోబడాలి. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండ కోరితివా? మేలు చెయ్యము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గం ధరింపరు. కీడు చేయువాని మీద ఆగ్రహం చూపుటకు వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. ఎందుకు చెప్తుంది ఈ మాటల్ని అని అంటే, మనము ఎలా ఉండాలనో జాగ్రత్తగా అధికారులకు లోబడి ఉండేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రభుత్వానికి మనం వ్యతిరేకంగా ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రభుత్వము దేవుడు ఏర్పాటు చేసినటువంటి పరిచారకులు అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యంలో లేఖనాల్లో మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇప్పుడు నాలుగో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనము గ్రహిద్దాం. నీ నిన్ను నిన్ను వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ మీ నోట రానియకుడి.
దుర్భాష ఏది కూడా మన నోట రానియకుండగా మేలు కలిగే మాటను మాట్లాడే వారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మనం చూసినటువంటి లేఖన భాగాలను ఆది కాండము, ద్వితీయోపదేశ కాండము, యోబు గ్రంథము, కీర్తనలు, సామెతలు, రోమీయులకు రాసిన పత్రిక, ఎఫెసీ పత్రికలో మనం చూసాం. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిదిలో. అలాగనే మరి రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మనం చూసాం ప్రియులారా. అలాగనే మనము సామెతలు ఇరవై మూడు ఆరు, ఇరవై ఒకటి తొమ్మిది, పదిహేడు ఒకటి, నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి రెండు వచనాలు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మేలులు కలగాలి అని అంటే మేలైనటువంటి దేవుణ్ణి, క్రీస్తును మనం వెంబడించే కుమార్తెలుగా, కుమారులుగా, దేవుని మాటలకు, దేవుని చిత్తానికి మనం విధేయులుగా కలిగి, విధేయత కలిగి, లోబడి, భయము భక్తి కలిగి, దేవుని ప్రేమను వీళ్ళలో చాటుతూ, నిన్ను వారిని పొరుగువారిని ప్రేమిస్తూ, మరి దేవుని ఆజ్ఞలను మితిమీరకుండగా దేవుని మాటలకు లోబడి విధేయులమై మన జీవితంలో మేలును పొందుకొని గొప్ప ప్రయోజకులం కావాల్సిందిగా ప్రభునామమున మనవి చేస్తున్నాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలమందు ఆలస్యమైనప్పటికీ మరి వాక్యాన్ని బోధించలేనేమో అని అనుకున్నాను నాయన. ఈ దినం కూడా మీరు తరుణాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు. ఒక బర్త్డే కార్యక్రమానికి వెళ్ళి వచ్చి నాయన మళ్ళీ పాల్గొనలేకపోతేనేమో, వాక్యం బోధించలేకపోతేనేమో అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పటికీ నాయన మీరు సహాయం చేశారు నాయన. ఈ కరెంటు పోకుండా మీరు సహాయం చేశారు. రాత్రికాలమందు మరి మంచి వాక్యాన్ని బోధించుకోవడానికి, వాక్య భాగంలో ఉన్నటువంటి మేలు పొందాలంటే మేము ఎట్లుండాలనేటటువంటి విషయాన్ని మేము నేర్చుకొని ఉంటున్నాం. మా జీవిత కాలం అంతా కూడా నాయన మీ మాటలకు లోబడి, మీ ఆజ్ఞలకు లోబడి, మీ చిత్తానికి మేము లోబడి నైనా మీకు విధేయత కలిగి మేము జీవించే భాగ్యాన్ని మాకు సహాయం చేయమని వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ రెండు నైనా రెండు వందల డెబ్బై ఏడు మందిని నైనా వారి కుటుంబాలను, వారి అక్కర్లను, అవసరతలన్నీ మీరు తీర్చండి. అలాగనే ప్రార్థనా విజ్ఞాపములు ఈ భూమి మీద ఎంతమందికి అయితే అవసరత అయి ఉంటున్నదో నాయన, మాకు తెలిసిన వారు, తెలియని వారు, చెప్పిన వారు, చెప్పని వారు ఏ అక్కర కలిగి ఉన్నారో నాయన అందరికీ సహాయకుడవు, రక్షకుడవు నాయన మీరు మాత్రమే ఉంటున్నారని గ్రహిస్తూ నాయన వారి జీవితంలో వెలుగును నాయన మీరు నింపుమని, చీకటిని తొలగించుమని, అంధకార క్రియల నుంచి బయటపడడానికి సహాయము చేయమని నాయనా అపవాదికి మరి లోబడకుండగా, అపవాది యందు మేము ఉండకుండగా క్రీస్తు అనేటటువంటి మీ యందు ఉండడానికి, మీ కుమారుని యందు ఉండడానికి, నమ్మకం కలిగి నిత్య జీవం కలగజేసే క్రీస్తు యందు మా మా యొక్క ప- పనిని కొనసాగించడానికి, క్రీస్తు నామం ద్వారా కొనసాగించడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.